పితా పుత్ర పవిత్రాత్మ నామమున ఆమేన్. క్రైస్తవులు మత్తయి సువార్త 11 అధ్యాయం 28వ వచనం. భారం చేత అలసి సొలసి ఉన్న సమస్త జనులారా నా యొద్దకు రండు, మీకు విశ్రాంతినిస్తాను. ఇక్కడ చూసినట్లయితే ప్రభు యేసయ్య అందరినీ పిలుస్తూ ఉన్నారు. ఎవరైతే భారముతో ఉన్నారో, అలసిపోయి సొలసిపోయి ఇబ్బందులో ఉన్నారో వారందరినీ కూడా ప్రభు తన దగ్గరకు ఆహ్వానిస్తూ ఉన్నారు, పిలుస్తూ ఉన్నారు. సమస్త జనులారా అని అడుగుతున్నాడు. అంటే ప్రభు ఒక్కరిని కాదు పిలిచేది, ప్రతి ఒక్కరు ఈ ప్రపంచంలో ఉన్నటువంటి భారముతో ఉన్న ప్రతి ప్రజలను కూడా ప్రభు ఆహ్వానిస్తూ ఉన్నాడు, పిలుస్తూ ఉన్నాడు, తన దగ్గర రమ్మని పిలుస్తూ ఉన్నాడు. నా యొద్దకు రండి, మీకు విశ్రాంతిని ఇస్తానని పలుకుతూ ఉన్నాడు. ప్రభు దగ్గర కనుక నువ్వు వచ్చినట్లయితే, నీ భారాన్ని తీసుకుని వచ్చినట్లయితే ఖచ్చితంగా ప్రభు విశ్రాంతిని ఇస్తాడు. ప్రభు విశ్రాంతినిచ్చే దేవుడు. ఈ భారం వచ్చినప్పుడు, ఈ యొక్క టెన్షన్ వచ్చినప్పుడు మనం ఎక్కడికి వెళ్ళాలి అంటే ప్రభు దగ్గర రావాలని ప్రభు కోరుకుంటూ ఉన్నాడు. కానీ నార్మల్గా మనం ఏం చేస్తున్నామంటే మన సొంతంగా మనము వెళ్తూ ఉన్నాము, అనేక విధాలుగా ఆ యొక్క భారాన్ని తొలగించుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నాం. కానీ భారం వచ్చినప్పుడు ఈ ప్రభు చెప్తూ ఉన్నాడు, నువ్వు నా దగ్గరికి రా, నేను నీకు విశ్రాంతినిస్తానని ప్రభు పలుకుతున్నాడు. Praise the Lord.